వ్యాసుడే కులమందు కుల విదురుడే కులమందు వృద్ధి పొందే కర్ణుడే కులమందు ఘనముగా ఆ వశిష్ఠుండెందు నవతరించే ఇంపుగా వాల్మీకి కులంబున పుట్టే గుహుడను పుణ్యుడే వాడు శ్రీశుకుడెక్కడ చెలగి జన్మించను శబరి ఏ కులమందు జన్మముంది ఏ కులంబున వీరందరిచినారు నీ కృపా పాత్రులకు జాతి నీతులేలా భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర ఓ విశిష్ట విశ్వచరిత ఆనందభరిత Vai ser isto tudo.